నమస్తే, welcome to Y news. T D P అధినేత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదిన వేడుకల్ని రాష్ట్ర రహదారులు అభివృద్ధి కార్పొరేషన్ చైర్మన్ ప్రగడ నాగేశ్వరరావు అచ్యుతాపురంలోని మండల కాంప్లెక్స్ గ్రౌండ్లో ఏర్పాటు చేసిన ఈ వేడుకలకు నాలుగు మండలాల నుండి కూటమి శ్రేణులు భారీ సంఖ్యలో హాజరయ్యారు. అనంతరం చంద్రబాబు జన్మదిన కేక్ను నాయకులు కట్ చేసి ఒకరికొకరు తినిపించుకున్నారు. కోలాటం విజేతలకు బహుమతులతో పాటుగా పేదలకు చీరలు పంపిణీ చేశారు. టీడీపీ రాష్ట్ర కార్యదర్శి రాజన్న రమేష్ కుమార్ అధ్యక్షతన జరిగింది. ఈ కార్యక్రమంలో యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయకుమార్, మాడుగుల ఎమ్మెల్యే బండారు సత్యనారాయణమూర్తి, మాజీ ఎమ్మెల్సీ పప్పల చలపతిరావు, జెడ్పీ మాజీ చైర్పర్సన్ లాలం భవానీ, రాజన్న సన్యాసి నాయుడు, నాయకులు బి జగన్నాథం, బుద్ధ నాగ జగదీశ్వరరావు, దూలి రంగనాయకులు జనపరెడ్డి నరసింగరావు, బయలపూడి శ్రీరామదాసు, జనపరెడ్డి శ్రీనివాసరావు, మోటూరి శ్రీవేణి, పీలా తులసిరాం, రాజన్న నానాజీ, నీరుకొండ నరసింగరావు తదితరులు పాల్గొన్నారు.
తొంభై సంవత్సరాల వరకు ఆయన ముఖ్యమంత్రిగా ఉండాలి. అది మన స్వార్థం, మన స్వార్థం. ఆయన నిండు నూరేళ్ళు ఇంకో పది ఇరవై సంవత్సరాలు కలుపుకొని బతికి మనందరికీ బ్రహ్మాండంగా మనకి ఈ ఆంధ్రప్రదేశ్కి, ఈ దేశానికి సేవ చేయాలని ఆ భగవంతుని, ఆ తల్లిని కోరుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఆయన ఒక మాట మాట్లాడారు, పవన్ కళ్యాణ్ గారు ఒక మాట మాట్లాడారు. ఈ నియోజకవర్గంలో కూటమంతా కలిసే ఉంటది ఎట్టి పరిస్థితుల్లో, దానికోసం వంద కాదు వెయ్యి మెట్లు కూడా తగ్గడానికి నేను ఒక ఎమ్మెల్యేగా నేను రెడీగా ఉన్నానని చెప్పి ఆయనకి వాగ్దానం చేస్తూ ఈ సభా వేదికగా నాకు అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఆయనకి నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలు, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని చెప్పి భగవంతుని మరొక్కసారి కోరుకుంటూ జై హింద్, జై తెలుగుదేశం, జై జనసేన, జై భారతీయ జనతా పార్టీ.
ఆయన తాలూకా సర్వీస్ మనకు కావాలి, ఆయన కింద మనం పనిచేయాలి, మన ప్రాంతాన్ని మనం అభివృద్ధి చేసుకోవాలని చెప్పి మనం చేస్తూ అతనికి వంద సంవత్సరాలు ఆయుష్ ఇచ్చి ఆయన ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటూ ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు.
ఈవేళ చంద్రబాబు నాయుడు గారు జన్మదిన వేడుకల్లో పాల్గొని నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మరోసారి మహానుభావుడికి నిండు నీరేళ్ళు కూడా ఆరు ఆరోగ్యాలు కబురు చేస్తారని ప్రజల్లో నమ్మకం ఉంది. కాబట్టి ఆయనకి మరోసారి నా హృదయపూర్వకమైన జన్మదిన శుభాకాంక్షలు చేసుకుంటున్నాను.